Hello hi welcome back to my channel Sisira official. So today video వచ్చేసి చాలా యూస్ఫుల్ వీడియో. మనం నిత్యం దేవుడి దగ్గర అయితే దీపారాధన అనేది కంపల్సరీ చేసుకుంటాం కదండి. సో ఈ దీపారాధన చేసుకున్న వస్తువులు అయితే ఉంటాయి కదా. సో ఈ వస్తువులు ఏంటంటే మనం ఎంత క్లీన్ చేసుకున్నా సరే అవి గాలికి బయట మనం పెట్టేస్తాం కాబట్టి అవి తొందరగా కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మనం డైలీ పూజ చేసుకున్నప్పుడైనా లేదా మనం వీక్లీ వన్స్ అయినా సరే వాటిని అయితే క్లీన్ చేసుకుంటాం కదండి. చాలామంది ఏంటంటే పితాంబరితో క్లీన్ చేస్తారు కదా. సో కొంతమందికి ఏంటంటే హ్యాండ్స్ అనేవి తొందరగా బబుల్స్ అనేవి వచ్చేస్తాయి, వాటిలో కెమికల్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో అలా ఇబ్బంది పడకుండా అలాంటి వాళ్ళ కోసం అయితే నేను చెప్పే ఈ టిప్ అనేది బాగా యూస్ఫుల్ అవుతుంది. సో ఒక గిన్నెలోకి అయితే వాటర్ అయితే తీసుకోవాలి. మెయిన్ స్టీల్ గిన్నె ఉండాలండి. స్టీల్ గిన్నెలోకి అయితే వాటర్ అయితే తీసుకొని దాంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే వేసుకోవాలండి. అంటే మన దేవుడి దగ్గర పూజ సామాన్లు బట్టి మన చింతపండు అనేది యూస్ చేసుకోవాలి. అలాగే నిమ్మకాయ కూడా, నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలండి. నేను ఎందుకంటే కొంచెం వాడిపోయిన నిమ్మకాయలని వేస్తున్నా, అంటే ఇలాంటివి వేస్ట్గా పడేయకుండా ఇలాంటి వాటికైతే యూస్ యూస్ చేసుకోవచ్చు. నేను దీంట్లోకి నిమ్మకాయ రసం అనేది వేసేసి ఒక మన కూరకైతే ఉప్పు అనేది వాడతాం కదా, ఆ ఉప్పు కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. ఎటువంటి శ్రమ లేకుండా మనం మన టైం అనేది వేస్ట్ కాకుండా మన చేతులకు ఎటువంటి నొప్పి హాని కలగకుండా అయితే ఇలాంటి పని అనేది మనం సింపుల్గా అయితే చేసుకోవచ్చు. అలాగే ఒక షాంపూని కూడా వేసుకోవాలి. మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ షాంపూని అనేది మనం వేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. సో నెక్స్ట్ వచ్చేసి స్టవ్ అయితే వెలిగించి స్టవ్ పైన గిన్నె అయితే పెట్టి ఈ వాటర్లోకి మనం క్లీన్ చేసుకుంటున్నాం కదా, క్లీన్ చేసుకోవాల్సినవి అన్నీ అయితే అందులోకి అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే లో ఫ్లేమ్లో పెట్టయితే మనం మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే పొంగు అనేది వస్తుంది కదా. సో తీసి చూస్తే కలర్ అనేది చాలా షైనీగా వచ్చేసింది. కలర్ అంతా చేంజ్ అయిపోయి దానికి ఉన్న జిడ్డు కూడా అంతా పోయింది. సో చాలా సింపుల్ ప్రాసెస్, మనకి ఎటువంటి టైం అనేది వేస్ట్ అవ్వదు, మన చేతికి నొప్పి అనేది కలగకుండా అండ్ అలాగే ఎటువంటి కెమికల్స్ అనేవి మన హ్యాండ్కి అంటుకోకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మనం వీటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో చూసారా, చాలా షైనీగా అయితే వచ్చేసాయి దీపారాధన చేసుకునే కుందులైనా. ఇలా చేయడం వల్ల మనకి హ్యాండ్కి ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి శ్రమ కానీ అనిపించదు. అలాగే మనకి టైం అనేది అస్సలు వేస్ట్ కాదండి. సో ఇలా ఈ సింపుల్ ప్రాసెస్ వల్ల టుడే వచ్చేసి నా పూజ అనేది ఇలా కంప్లీట్ అయ్యింది. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.